చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందామండి. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా తండ్రి నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమండి, ఈ రోజుకు మన యొక్క వాక్యాంశముగా ఎల్-రోయి అనేటువంటి మాటను మనం తీసుకుందాం. ఏంటండి ఎల్-రోయి? ఎల్-రోయి అనే పదానికి అర్థము the God who sees me, మనలను చూచుచున్న దేవుడు అనేటువంటి మాటను ఈరోజు మన యొక్క వాక్యాంశముగా మనం తీసుకుందాం. ఈరోజు మన వాక్యాంశం ఏంటండి? El Roi, the God who sees me. Okay, ఏమండి, సాధారణంగా ఒక మనిషి ఏ రకంగా ఆలోచిస్తాడు, అతని యొక్క ఆలోచన విధానం అందరూ అని కాదు కానీ అందులో కొంతమంది లేదా ఎక్కువ శాతం మంది ఏ రకంగా ఆలోచిస్తారు అని అంటే, తాము చేసేటువంటి ఒక మంచి పని, ఏమండి, అది ఒక దానం అవ్వచ్చు, ఒక సహాయం అవ్వచ్చు, ఏదైనప్పటికీ కూడా దాన్ని బహిరంగంగా చేయాలని ఇష్టపడతారు కదండి. అందరికీ తెలిసే విధంగా అది చేయాలని లేదా అందరికీ ఆ విషయం తెలియాలని వారు కోరుకుంటారు. కానీ అదే వ్యక్తి తప్పు చేస్తున్నప్పుడు, పొరపాట్లు చేస్తున్నప్పుడు, పాపం చేస్తున్నప్పుడు మాత్రం వాటిని బహిరంగపరుచుకోవడం కాదు కదా, ఎవ్వరికీ తెలియకుండా రహస్యమందు, ఇంకా చెప్పాలంటే చీకటిలో వాటిని చేయడానికి ఆ వ్యక్తి ఇష్టపడతాడు. ఏమండి, చాలా రహస్యంగా వాటిని చేస్తాడు, ఎవరికీ తెలియకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాడు, ఎవరూ చూడలేదులే, ఎవరికీ తెలియదు అని అనుకుంటాడు. ఓకే, మనుషులకి ఆ కార్యాన్ని మరుగుపరచచ్చు, కానీ మనం ఆరాధిస్తున్నటువంటి మన ప్రభు అయిన దేవునికి వాటిని మనం మరుగుపరచలేమండి. మనం ఆరాధిస్తున్నటువంటి మన పరలోకపు తండ్రి ఆయన సమస్తాన్ని చూస్తున్నాడు. అది మంచిదవనివ్వండి, చెడు అవనివ్వండి, అది ఒక మంచి కార్యం అవనివ్వండి లేదా ఒక పాపం అవనివ్వండి, ఏదైనప్పటికీ కూడా మన పరలోకపు తండ్రి సమస్తాన్ని చూస్తున్నాడు అనే సత్యాన్ని మనం గ్రహించాలి. హల్లెలూయా. మరి ఈ యొక్క మాట ఎల్-రోయి, అసలు ఈ వాస్తవంగా ఈ పేరు దేవునికి ఎలా వచ్చింది, ఎవరు ఆ పేరుతో దేవుణ్ణి పిలిచారు అని అంటే, ఐగుప్తీయురాలైనటువంటి హాగరు దేవుణ్ణి ఈ పేరుతో పిలుస్తుందండి. The God who sees me అనేటువంటి పేరుతో, ఎల్-రోయి అనే పేరుతో హాగరు దేవుణ్ణి పిలుస్తుంది. మరి దాన్ని మనం వాక్యంలో చూద్దాం. మరి ఇంకా మనం ముందుకెళ్ళినట్లయితే ముందుగా కీర్తనల గ్రంథం 33వ కీర్తన 13వ ఆ యొక్క వచనం మనం చూసినట్లయితే, కీర్తనల గ్రంథం 33వ కీర్తన 13వ వచనం అండి.
యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు.
యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు.
ఆయన నరులందరినీ
తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు.
భూలోక నివాసులందరినీ ఆయన చూచుచున్నాడు. ఆయన వారందరి హృదయం
ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించిన వాడు, వారి క్రియలన్నీ విచారించువాడు, వారిని దర్శించువాడు.
ఏకరీతిగా వారి క్రియలన్నీ విచారించువాడు, వారిని దర్శించువాడు.
చాలండి. ఏమండి, చదవబడినటువంటి వాక్య భాగంలో మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే యెహోవా ఆకాశము నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు. తానున్న నివాస స్థలంలో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు. God is watching. God is watching everyone, everything on this earth. దేవుడు సమస్తాన్ని చూస్తున్నాడు. సమస్తాన్ని అంట ఆయన దృష్టిస్తున్నాడంట, సమస్తాన్ని ఆయన గమనిస్తున్నాడంటండి. ఇక్కడ మనకు సందేహం రావచ్చు, ఏమండి దేవుడు సమస్తాన్ని చూస్తున్నాడా? సమస్తాన్ని దేవుడు దృష్టిస్తున్నాడా? ఎందుకు చూస్తున్నాడండి దేవుడు? Why God is watching everything? ఎందుకు దేవుడు సమస్తాన్ని చూస్తున్నాడు? మొదటిది, దేవుడు ఎందుకు సమస్తాన్ని చూస్తున్నాడంటే God is watching us to give us protection. మనల్ని సంరక్షించడం కోసం, మనల్ని కాపాడడం కోసం, మనల్ని ప్రొటెక్ట్ చేయడం కోసం దేవుడు మనల్ని గమనిస్తున్నాడండి. ఆ వాక్యం మనం చదువుకున్నట్లయితే అదే కీర్తనల గ్రంథం 121వ కీర్తన, అదే కీర్తనల గ్రంథం 121వ కీర్తనలో రాజశేఖర్ గారు చదవండి, 5వ వచనం నుంచి 7వ వచనం వరకు. 121వ కీర్తన 5వ వచనం నుంచి 7వ వచనం వరకు అండి.
యెహోవా కాపాడువాడు.
యెహోవాయే నిన్ను కాపాడువాడు,
నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా
నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును.
పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను
పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగులదు.
నీకు తగలదు. ఏ అపాయము
ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును.
రాకుండా యెహోవా ఆయన నీ ప్రాణము
చాలండి. ఇక్కడ God is promising us for giving us the protection. దేవుడు ఆయన మనల్ని ప్రొటెక్ట్ చేస్తానని వాగ్దానపూర్వకంగా ఇక్కడ వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడండి. మరి దేవుడు మనల్ని ఎప్పుడు ప్రొటెక్ట్ చేస్తాడండి? ఎప్పుడైతే మనల్ని చూస్తూ ఉంటాడో, ఎప్పుడైతే మనం కీడులోనికి ప్రమాదంలోనికి వెళ్తామని దేవుడు చూస్తాడో వెంటనే his protecting hands, దేవుని యొక్క దక్షిణ హస్త బలము మనల్ని సంరక్షిస్తుంది, మనల్ని కాపాడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా.
మరి నా జీవితంలో, బహుశా మీ జీవితంలో కూడా ఎన్నో సాక్ష్యాలు ఉండుంటాయి. మరి బైక్ మీద వెళ్తున్నప్పుడు కానీ, కారు మీద వెళ్తున్నప్పుడు కానీ, లేదా ఇంకా అనేక సందర్భాల్లో ఆ యొక్క ఇన్విజిబుల్ హ్యాండ్స్ ఆఫ్ గాడ్, అదృశ్యమైనటువంటి దేవుని యొక్క హస్తము మనల్ని కాపాడడం, మనల్ని సంరక్షించడం బహుశా మనం గమనించి ఉండుంటాం, మనం ఫీల్ అయి ఉండుంటామండి. దేవుడు మనల్ని చూస్తున్నాడు, మనల్ని గమనిస్తున్నాడు. ఎందుకంటే ఆయన తన ప్రజలను కాపాడాలని, వాళ్ళని సంరక్షించాలని దేవుడు కోరుకుంటున్నాడండి. బైబిల్ గ్రంథంలో మనందరికీ తెలుసు, మరి అబ్రాహాము ఇంకా అబ్రాహాముగా మారక మునుపు ఆయన అబ్రాముగా ఆ పేరుతో ఆయన ఉండేవాడు. అప్పటికీ ఆయనకి గర్భఫలం లేదు. భార్య అయినటువంటి సారాయి ఆయనకి ఎలాంటి బిడ్డలు కనలేదు. అలాంటి సందర్భంలో ఒకానొక రోజు మరి తన భార్య అయినటువంటి సారాకి ఏమనిపిస్తుందంటే, మరి నా ద్వారా పిల్లలు కలగట్లేదు కదా, నా దాసి అయినటువంటి హాగరు, ఈ యొక్క ఐగుప్తురాలైనటువంటి నా దాసి అయినటువంటి హాగరును అబ్రాము దగ్గరికి పంపిద్దామని చెప్పి ఆమె ఏమంటదంటే, ఇదిగో నా దాసిని నీతో పంపిస్తున్నాను, ఆమె నీకిచ్చి వివాహం చేస్తాను, ఆమె వలనైనా నాకు బిడ్డలు కలుగుతారు కదా అని చెప్పి అన్నప్పుడు అబ్రాము కూడా ఆమె మాట వింటాడండి. మరి ఈ సారా దగ్గరుండి వారిద్దరికీ వివాహం చేస్తుంది. వివాహం చేసిన తర్వాత ఒకానొక రోజు ఆమె గర్భం దాలుస్తుంది, గర్భవతి అవుతుందన్నమాట. ఎప్పుడైతే ఆమె గర్భం దాలుస్తుందో ఆమె యజమానురాలు ఆమె దృష్టికి నీచమైన దాయను అని వాక్యంలో రాయబడుతుందండి. ఎప్పుడైతే ఆ విధంగా ఆమె ఫీల్ అవుతుందో వెంటనే సారాకు చాలా కోపం వస్తుంది. ఇదిగో నేను కదా, నేను నా భర్తకి ఇచ్చాను, అబ్రాముకి ఇచ్చాను, నీవు నా ఎడల ఈ రకంగా నువ్వు ప్రవర్తిస్తావా, ఈ రకంగా నన్ను నువ్వు భావిస్తావా అని చెప్పి ఆమెను ఇబ్బంది పెట్టడం, ఆమెను కష్టపడడం మొదలు పెడుతుందండి. ఎప్పుడైతే మరి సారా ఆమెను కష్టపెడుతూ ఉంటుందో ఒకానొక రోజు ఆ యొక్క ఐగుప్తాలైనటువంటి హాగరు అక్కడి నుంచి బయటికి పారిపోతుంది. ఆ యొక్క అరణ్య ప్రాంతంలోకి ఆమె పారిపోతుందండి. పారిపోయినప్పుడు అప్పుడు దేవుని దూత ఆమెతో ఒక నీటి బుగ్గ యొద్ద దేవుడు మాట్లాడతాడు. ఏమనంటే, హాగరు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే, ఇదిగో నా యజమానురాలు నన్ను ఇబ్బంది పెడుతుంది, కష్టపెడుతుంది అన్నప్పుడు దేవుడు ఆమెను గమనించాడు, ఆమెతో మాట్లాడతాడండి. నీవు మరలా తిరిగి వెనక్కి వెళ్ళు, నీ సంతానాన్ని మరి నేను విస్తరింపజేస్తాను, నీ ఒక కుమారుణ్ణి కంటావు, ఆ కుమారునికి ఇష్మాయేలు అనే పేరు నువ్వు పెట్టాలి అని చెప్పి దేవుడు ఆమెను బలపరిచి ఆమెను వెనక్కి దేవుడు పంపిస్తాడండి. ఆ సందర్భంలోనే హాగరు దేవునికి ఈ పేరుస్తుంది, ఈ పేరుతో పిలుస్తుంది. ఏమనంటే ఎల్రోయి అని, అంటే నన్ను చూచుచున్న దేవుడు, ఈ స్థలమందు నన్ను దేవుడు చూశాడు అని చెప్పి, the God who sees me అని చెప్పి ఎల్రోయి అనే పేరుతో మరి దేవుణ్ణి పిలుస్తుందండి.
ఈరోజు ఆనాడు హాగర్ని చూసినటువంటి దేవుడే ఈరోజు మనల్ని చూస్తున్నాడు. ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకానొక సందర్భంలో లేదా ఆయా సందర్భాల్లో మనకేమనిపిస్తుంది అంటే, ఆ శ్రమల గుండా, శోధనల గుండా, ఇబ్బందుల గుండా మనం వెళ్తున్నప్పుడు దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదేమో, దేవుడు నా వైపు చూడట్లేదేమో, దేవుడు నా ఎడల కోపంగా ఉన్నాడేమో, దేవుడు నా ఎడల ఆ యొక్క ద్వేషాన్ని కలిగి ఉన్నాడేమో అని బహుశా ఎవరికైనా అనిపించచ్చండి. ఎంత మాత్రము కాదు. మనం ఆ యొక్క శ్రమలో, శోధనలో వెళ్తున్నప్పుడు కూడా దేవుడు మనల్ని గమనిస్తూనే ఉంటాడు. దేవుని దృష్టి మన మీద ఉంటూనే ఉంటుందండి. ఆ శోధనలో, ఆ యొక్క శ్రమలో మనల్ని దేవుడు బలపరచుట కొరకు ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఆయన ఇంకా మన నుంచి కోరుకునేది ఏంటంటే, ఆ శోధనలో హాగర్లాగా ఇంట్లోంచి పారిపోవడం కాదు, కానీ ఆ శోధనలో వాటిని ఎదిరించి పోరాడాలని చెప్పి మన దేవుడు కోరుకుంటాడు. హల్లెలూయా. మరి అక్కడి నుంచి పారిపోవడం, అక్కడి నుంచి తప్పించుకోవడం కాదు, కానీ ఆ యొక్క శోధనలో పోరాడి నిలబడి నా కుమారుడు, నా కుమార్తె వాటితో పోరాడి జయించాలని చెప్పి మన దేవుడు చూస్తూ ఉంటాడండి. ఈరోజు ప్రభు ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రతి ఒక్కరిని దేవుడు గమనిస్తున్నాడు. ప్రతి ఒక్కరూ చేస్తున్నటువంటి పనులను, వారి క్రియలను, వారి మాటలను, సమస్తాన్ని దేవుడు గమనిస్తున్నాడు. మరి మొదటి మాట ఏంటంటే, God is watching us to give us protection. ఆనాడు హాగర్తో దేవుడు మాట్లాడినటువంటి దేవుడు ఈరోజు దేవుడు మనతో కూడా మాట్లాడుతున్నాడు. మరి రెండవదిగా మనం గమనించినట్లయితే, God is watching us to give us strength. దేవుడు మనల్ని ఎందుకు చూస్తున్నాడు, ఎందుకు గమనిస్తున్నాడు అని అంటే, మనల్ని బలపరచుట కొరకు, మనకి బలాన్ని, శక్తిని అనుగ్రహించుట కొరకు మనల్ని దేవుడు గమనిస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో ప్రవక్త అయినటువంటి ఏలియా, బహుశా ఏలియా ప్రవక్త గురించి తెలియని వారు ఎవరు ఉండరేమో బైబిల్ చదివే వ్యక్తుల్లో. ఎందుకంటే అన్ని గొప్ప అద్భుత కార్యాలు ఆయన ద్వారా జరిగాయండి. దేవుని కొరకు రోషం కలిగి నిలబడినటువంటి వ్యక్తుల్లో ఈ ప్రవక్త అయినటువంటి ఏలియా ఒకరు. అందులో భాగంగానే ఆయన 400 మంది బయలు ప్రవక్తలను ఆయన ఖడ్గము చేత హతమార్చడం మనం బైబిల్లో చూస్తామండి. ఆ యొక్క రాజుల గ్రంథంలో మనం చూస్తాం. ఎప్పుడైతే ఈ యొక్క ఏలియా చేసినటువంటి ఆ యొక్క కార్యాలు రాజు అయినటువంటి ఆ యొక్క ఆహాబుకు, తన భార్య అయినటువంటి ఆ యొక్క యెజెబెలుకు తెలుస్తాయో, యెజెబెలు ఏమని చెప్తుందంటే, రేపు ఈ సమయమునకు వారి ప్రాణములో ఒకరి ప్రాణముగా నేను నీకు ఎడల చేయకపోతే దేవుడు నాకు గొప్ప కీడు కలుగజేయునుగాక అని చెప్తుంది. సింపుల్గా చెప్పాలంటే రేపు ఈ టైం కల్లా నిన్ను చంపేస్తానని చెప్తుందండి. ఆ మాట విన్నటువంటి ఏలియా తన ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం అక్కడి నుంచి కొంతమంది దాసులు తన యొక్క వెంట పెట్టుకుని ఆ యొక్క బెయేర్షెబా అనేటువంటి ప్రాంతానికి వెళ్ళిపోతాడు. అక్కడ ఒక దాసుని నుంచి అక్కడి నుంచి ఒక దిన ప్రయాణంతో దూరం వెళ్ళి ఒక బదరీ వృక్షం కింద కూర్చుని మరణాపేక్ష గలవాడే దేవుణ్ణి ప్రార్థిస్తాడు. ప్రభువా, నేను నా పితరుల కంటే గొప్పవాడను కాను నాయన, దయచేసి నా ప్రాణాన్ని తీసుకో ప్రభువా. అంటే ఆ స్థితిలో, ఆ మైండ్ సెట్లో ఆ ఏలియా ఉన్నటువంటి ఆ యొక్క స్థితి ఏంటంటే, నన్ను ఎలాగైనా ఈ యెజెబెలు అనేటువంటి రాణి నన్ను చంపేస్తుంది అని చెప్పి ఫిక్స్ అయిపోయాడు. కానీ తన ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం ఆ అరణ్య ప్రాంతంలోకి, ఆ యొక్క బెయేర్షెబా ప్రాంతంలోకి వెళ్ళిపోతున్నాడు. కానీ తన మనసులో ఆ యొక్క ఆలోచన ఉండిపోయింది, నన్ను ఖచ్చితంగా నన్ను చంపేస్తుంది అని చెప్పి. ఆ బలహీన సమయంలో దేవుడు ఆయన దూత ద్వారా ఆయనతో మాట్లాడతాడండి. ఒక నీటి బుడ్డి, కొంత ఆహారము, అప్పము ఇచ్చి ఆ ప్రవక్త అయినటువంటి ఏలియాను దేవుడు బలపరుస్తాడు. బలపడిన తర్వాత ఆయనతో అంటాడు, ఏలియా, నీ శక్తికి మించిన ప్రయాణము నీ కొరకు ఎదురు చూస్తుందయ్యా, రా పైకిలే, ఆ ప్రయాణంలో నువ్వు ముందుకెళ్ళు అని చెప్పి ఎప్పుడైతే దేవుడు బలపరుస్తాడో, తాను తిన్నటువంటి ఆ యొక్క ఆహార బలము చేత నలువది రాత్రింపగళ్ళు ఏకదాటిగా ప్రయాణం చేస్తాడు. దేవుని పర్వతం అని పేరు పెట్టబడినటువంటి హోరేబుకు చేరుకుంటాడండి. హల్లెలూయా. ఎక్కడ చనిపోవాలనేటువంటి ఆలోచన, ఎక్కడ దేవుని పర్వతం అని పేరు పెట్టబడిన హోరేబుకు చేర్చబడుట, అది కూడా నలువది రాత్రింపగల్లో ఏకదాటిగా ప్రయాణం చేస్తాడండి. ఈరోజు ఆనాడు ఏలియాని బలపరిచిన దేవుడు మనల్ని కూడా బలపరచగల సమర్థుడండి. హల్లెలూయా. ఏమండి, దేవుడు ఒక్క మాట పలికితే ఈ సృష్టి కలిగిందండి. దేవుడు ఒక్క మాట పలికితే మనం చూస్తున్నటువంటి ఈ సమస్త సృష్టి ఏర్పడింది. అలాంటి దేవుడు మన జీవితంలో ఒక్క మాట పలికితే మన జీవితం ఎందుకు అద్భుత రీతిలో మార్చబడదు? మనం విశ్వసించాలి, మనం నమ్మగలగాలండి. మనల్ని దేవుడు చూస్తున్నాడు, మనల్ని దేవుడు గమనిస్తున్నాడు, మనల్ని దేవుడు బలపరుస్తాడని వాగ్దానం చేస్తున్నాడండి. ఆనాడు ఏలియా ఏ స్థితిలో దిగజారిపోయాడంటే, నేను చనిపోతాను, నన్ను చంపేయి ప్రభువా అన్నటువంటి ఆ యొక్క ఏలియాని దేవుడు బలపరిచి అతని ద్వారా ఆ తరువాత దినాల్లో ఎన్నో గొప్ప కార్యాలు జరిగించాడండి. ఈరోజు బహుశా అలాంటి స్థితిలో ఎవరైనా ఆలోచిస్తున్నారేమో, నా ప్రాణానికి, నా జీవితానికి ఇంకా ఎలాంటి అర్థం లేదు, నేను బ్రతికున్నా లేకపోయినా ఒకటే అనే స్థితిలో ఎవరైనా ఆలోచన చేస్తున్నారేమో, వాళ్ళందరితోనే దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు మిమ్మల్ని గొప్పగా వాడుకోబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని గొప్పగా ముందుకు తీసుకెళ్ళబోతున్నాడు. ఆయన చిత్తాన్ని, ఆయన ప్రణాళికను మీ జీవితంలో దేవుడు జరిగించబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి మరొక మాట మనం చదువుకున్నట్లయితే, మరొక మూడో విషయం మనం చూసినట్లయితే, God is watching us to give judgment. God is watching us to judge us. మరి ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు, ప్రతి ఒక్కరిని దేవుడు గమనిస్తున్నాడు. తీర్పు దినమందు మనల్ని జడ్జ్ చేయడానికి, మన మీదకి తీర్పు రావడానికి ఆయన ప్రతి ఒక్కరిని దేవుడు గమనిస్తున్నాడండి.
ఆ వాక్యం మనం చదువుకున్నట్లయితే ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 14వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 14వ వచనమండి.
గూఢమైన ప్రతి అంశమును గూర్చి
గూఢమైన ప్రతి అంశమును గూర్చి
దేవుడు విమర్శ చేయునప్పుడు
దేవుడు విమర్శ చేయునప్పుడు ఆయన ప్రతి క్రియను అది మంచిదే కానీ చెడ్డదే కానీ తీర్పులోనికి తెచ్చును.
ఆయన ప్రతిక్రియను అది మంచిదే గాని చెడ్డదే గాని తీర్పులోనికి తెచ్చును.
ఏమండి, స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు. గూఢమైన అంటే ఏంటండి? రహస్యమైన, which is a secret. అంటే ఆ యొక్క సీక్రెట్స్ అయినటువంటి ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయునప్పుడు ఆయన ప్రతి క్రియను అది మంచిదే కానీ చెడ్డదే కానీ తీర్పులోనికి తెచ్చును. ఈరోజు ప్రతి ఒక్కరిని దేవుడు అడుగుతున్నాడు, మన క్రియలు ఏ విధంగా ఉన్నాయి, మనం చేసేటువంటి పనులు ఏ విధంగా ఉన్నాయి, మన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, మన జీవితం ఏ విధంగా ఉంది. జాగ్రత్త, మన క్రియలు ఈరోజు ఏ విధంగా ఉన్నాయో వాటిని బట్టే రేపు మన మీదకి తీర్పు రాబోతుంది. ఇది నేను చెప్తున్నటువంటి మాట కాదు, దేవుని వాక్యంలో స్పష్టంగా రాయబడింది. బహుశా కొంతమంది అనుకోవచ్చు, నా మాటలతో నేను ఏమైనా చేస్తాను, మాటల గారడీ నేను చేస్తాను, ఎవరినైనా నేను మోసం చేస్తాను అనుకోవచ్చు. ఎవరినైనా కరెక్టే మోసం చేయొచ్చు, మన దేవుణ్ణి ఎవరు మోసం చేయలేరు. మోసపోకుడే దేవుడు వెక్కిరింపబడడు. మనం ఏం విత్తుతామో రేపొద్దున అదే పంటను మనం కోయాల్సి వస్తుంది. విషాన్ని మనం విత్తితే ఆ విషానికి పండినటువంటి ఫలాల్ని మనం కోసుకు తినాల్సి వస్తుంది రేపొద్దున్న. ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడండి. ఈరోజు మన క్రియలు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు మన యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు మనం చేసేటువంటి పనులు దేవుని యొక్క సమక్షంలో దేవుని యొక్క చిత్తాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఉన్నాయా లేదా ఆత్మను ఆర్పేసే విధంగా ఉన్నాయా అని ప్రతి ఒక్కరితోనూ దేవుడు అడుగుతున్నాడండి. మరొక వాక్యం మనం చదువుకున్నట్లయితే మత్తయి సువార్త 12వ అధ్యాయము, మత్తయి సువార్త 12వ అధ్యాయము 36వ వచ్చి మనం చదువుకుందామండి.
నేను మీతో చెప్పున్నదేమనగా,
నేను మీతో చెప్పునదేమనగా,
మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి
మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును.
విమర్శ దినమున లెక్క చెప్పవలసి, నీ మాటలను బట్టి నీతిమంతుడు
నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పునొందుదువు, నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పు నొందుదువు.
నీ మాటలను బట్టి అపరాధివని తీర్పును.
మరి దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు. ఇప్పుడే నేను చెప్పాను కూడా, మన మాటల విషయంలో క్రియలు అవనివ్వండి, మాటలు అవనివ్వండి, అది ఏదైనప్పటికీ కూడా దేవుడు సమస్తాన్ని తీసుకొచ్చి తీర్పులో పెడతాడు. అక్కడికి తీసుకెళ్ళి వాటన్నిటిని పెట్టి మనల్ని క్వశ్చన్ చేస్తా మనల్ని అడుగుతాడు దేవుడు ప్రతి ఒక్కరిని కూడా.
ఆ మాటలను బట్టియే మనము నీతిమంతులమని, ఆ మాటలను బట్టియే మనం అపరాధులమని తీర్పు నొందుతాము అని దేవుడు వాక్యం ద్వారా సెలవిస్తున్నాడండి. ఈరోజు మరి ఈ వాక్యం విన్నటువంటి ప్రతి ఒక్కరూ ఒక్కసారి ఆలోచించాలి, వారి జీవితాలు ఏ విధంగా ఉన్నాయి, వారి బ్రతుకులు ఏ విధంగా ఉన్నాయి. నేను రహస్యంలో నేను ఎంతో చక్కగా ఎవ్వరికీ కనిపించకుండా నేను రహస్యంలో నేను చేయాలనుకున్న ప్రతి కార్యాన్ని నేను చేస్తున్నాను. ఎవ్వరికీ తెలియకుండా నేను చేయాలనుకున్నటువంటి పాపమును చక్కగా చేస్తున్నాను, ఎవరికీ తెలియదు అని బహుశా అనుకుంటున్నారేమో. కరెక్టే, మనుషులకు తెలియదు, మనుషులకు కనిపించదు, కానీ దేవుడు సమస్తాన్ని చూస్తున్నాడు. ఆయన ప్రతి మనిషిని ఆకాశము నుండి ఆయన దృష్టిస్తున్నాడు. వాటన్నిటినీ దేవుడు తీసుకొచ్చి తీర్పులోనికి తీసుకొస్తున్నాడు. మీరు బహుశా అనొచ్చు, ఏమంటే మంచి విషయాలు చేస్తే ఏంటండి? డెఫినెట్గా దేవుడు మంచిని చూస్తున్నాడు, చెడుని చూస్తున్నాడండి. మనం మంచి కార్యాలు మనం చేస్తూ దేవుడు చెబుతున్నట్లుగా మనం జీవిస్తున్నట్లయితే వాటికి రావాల్సిన ప్రతిఫలాన్ని తప్పక దేవుడు మనకి అనుగ్రహిస్తాడు, మనల్ని పోషిస్తాడు, బలపరుస్తాడు, నడిపిస్తాడు. అదే క్రమంలో మనం చేసే ప్రతి పనిని He is recording everything and He is going to judge us on that judgment day. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనల్ని దేవుడు చూచుచున్నాడు, the God is watching us అనే సత్యాన్ని గ్రహించి అట్టి రీతిగా మనం జీవించాలని, దేవుని చిత్తాన్ని జరిగించాలని మరి ప్రభు కోరుకుంటున్నాడు. మరి దేవుడు చెప్పినటువంటి ప్రతి మాటలు మన హృదయం మనం పలక మీద మనం రాసుకుందాం. మరి దేవుని యొక్క చిత్తానికి మనం లోబడదాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడైన మా తండ్రి, మా ప్రియ పరలోకపు ప్రభువ, విత్తబడినటువంటి ఈ వాక్యము మా హృదయాల్లో నాటబడి ఫలింపజేయుటకు సహాయం అనుగ్రహించండి. తండ్రి, నీవు సమస్తాన్ని చూస్తున్నావు నాయన. అవును ప్రభువా, నీవు ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్తమైన క్రియలను, సమస్త మానవాళిని నీవు దృష్టిస్తున్నావు, నీవు చూస్తున్నావు తండ్రి ప్రభువా. మరి ఆ సత్యాన్ని మేము గ్రహించి ఎల్లప్పుడూ మీ వాక్యానికి లోబడి మీకు ఇష్టలుగా జీవించుటకు మా అందరికీ సహాయం అనుగ్రహించవలసిందిగా, చేస్తున్న ప్రతి తప్పును, ప్రతి పొరపాటును బట్టి నాయన పశ్చాత్తాపడి వాటన్నిటినీ విడిచిపెట్టి మీ కొరకు నమ్మకంగా జీవించుటకు మా అందరికీ సహాయం అనుగ్రహించవలసిందిగా, మీరే మహిమ పొందవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.